రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఉప్పరగూడ రైతు వేదిక ద్వారా వీడియో కాన్ఫరెన్స్ లో 2 లక్షల రుణమాఫీ రైతులకు రిలీజ్ చేస్తున్నట్టుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యేతో పాటు ACP KPV Raju, CI Satyanarayana Yadav, traffic CI Ibrahimpatnam MRO, municipal commissioner Ravinder Sagar, municipal chairman Kappari Sravanthi Chandu, vice chairman Barla Manga Jagadish Yadav, municipal కౌన్సిలర్లు, cooperative bank chairman Pandurangareddy, Gurunath Reddy, Telangana ఉద్యమకారులు వీరేశం పాల్గొన్నారు.
భవిష్యత్తులో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, ఆయన కూడా నిద్ర లేకుండా చాలా రైతులను పెడతానని చెప్పారు. తప్పకుండా మీ ఇద్దరి కష్టం ఫలించాలని ఆ రకంగా మన అధికారులు, చీఫ్ స్పెషల్ సెక్రటరీ రామకృష్ణరావు, ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారు, సహచర మంత్రివర్యులు, ప్రియమైన అధికారులందరూ చిత్తశుద్ధితోటి ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ప్రకాష్ గారు ఎస్ఎల్బిసి
అట్లాగే గౌరవ శాసన మండలి చైర్మన్ మహేందర్ రెడ్డి గారికి, మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా
గౌరవాన్ని తీసుకొచ్చేదానికి శాయశక్తులా మీతో పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you sir, నమస్కారం.
పండుగలాగా జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈనాటి కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన